హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తాటిపండు గుజ్జుతోటి తాటి గారెలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. పైనంతా క్రిస్పీగా, లోపలంతా మెత్తగా, చాలా టేస్టీగా వస్తాయి. తాటిగారెలు చేయటం కష్టం అనుకున్నప్పుడు ఒకసారి ఈ వీడియోని ఫాలో అవ్వండి, ఈజీగా చేసేసుకోవచ్చు. తాటిపండు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. తాటి రొట్టు కానీ, తాటి ఇడ్లీ, తాటి గారెలు అయినా సరే తాటిపండు బాగా ముగ్గుతేనే మనకి తాటి లేహ్యం అనేది బాగా వస్తుంది. తాటి పేస్టు ఈ క్యాప్ కూడా ముగ్గుతేనే ఊడొస్తుందన్నమాట. క్యాప్ తీసే ముందే ఒకసారి మనం వాటర్లో క్లీన్ చేసేసుకుని క్యాప్ తీసిన తర్వాత ఒకసారి ఇలా చేతితో పట్టుకుని నేల మీద ఇలా గట్టిగా కొట్టినట్లయితే కనుక టెంకలు మూడు విడిగా వచ్చేస్తాయి. తాటిపండు మీద ఒక సామెత ఉందండి, మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మేము చిన్నప్పుడు అత్తమాటలు ఎక్కువసార్లు సామెతలు ఎక్కువగా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. మన పాతకాలంలో కూడా పెద్దవాళ్ళు ఎక్కువగా తాటిపండును ఎక్కువగా వాడేవారు కదా. మనమైతే ఇప్పుడు ఇంకా వాడట్లేదు. కానీ తాటిపండు దొరికితే కనుక మట్టుకి మీరు తాటిగారెలు కానీ తాటి ఇడ్లీ కానీ తయారు చేసుకోండి. తాటిపండు ముగ్గితే కనుక ఇలా తొక్కలు కూడా బాగా ఊడొచ్చేస్తాయి, ముగ్గకపోతే అసలు రావు. ఇప్పుడు సిటీస్లో కూడా దొరుకుతున్నాయి కదా, బయట మార్కెట్లో అమ్ముతున్నారు. తాటిపండు తొక్కల్ని ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుని ఈ తాటిపండు పైన వేయాలి. వేసేసి ఈ వాటర్ అంతా తాటిపండులోకి వెళ్ళేటట్టు చూడండి ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడు మనకి తాటిపండు బాగా నాని గుజ్జంతా బాగా వస్తుందన్నమాట ఇలా చేయటం వల్ల. చూడండి, వాటర్ ఇలా తాటిపండుకు పట్టించేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. అప్పుడే మనకి గుజ్జు ఈజీగా వస్తుంది. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇవి నానిలోపు 10 నిమిషాల తర్వాత చూడండి, ఎలాంటి చిల్లులున్న గిన్నె తీసుకున్నట్లయితే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి పీసులు రాకుండా మెత్తగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుంది తీయడానికి. ఈ పేస్ట్ తీసినప్పుడు ప్యాన్ కింద కూర్చొని తీసినట్లయితే కనుక ఈగలు రాకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మొత్తం తీసేసుకున్న తర్వాత మనకి ఇంకా పీసులు ఏమీ ఉండవు. ఇలాంటి గిన్నె లేకపోతే కనుక బాక్సులు ఉంటాయి కదా, షార్ప్గా ఉండే బాక్సులు ఉంటాయి, వీటితో అయినా తీసేసుకోవచ్చు. వీటితో తీసుకుంటే కనుక మళ్ళీ జాలిగరిటె ఉంటుంది కదా, దాంతో పీసులన్నీ మళ్ళీ మనం వడగట్టినట్టు చేసుకోవాలన్నమాట. పీసులు ఏమీ ఉండకూడదు. ఇప్పుడు ఇది ఎంత విందు కొలుసుకుందాం.
మనకి ఈ పేస్ట్ ఎంత అవ్విందో దాన్ని బట్టి మనం మిగతా పిండిలు అవి కలుపుకోవచ్చు. కప్పున్నర అవ్వింది కదా, కప్పున్నరకి ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. తడి బియ్యం పిండి వేయకూడదు, జోరైపోతుంది పిండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి వేసేసుకుందాం. ఒకసారి ముందు కలిపేసేసుకుని తర్వాత క్రిస్పీగా రావటం కోసం ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అది కూడా పొడిదే తీసుకోవాలి, కడగకూడదు. దీనికి పొడి పిండే వేయాలి. ముందు సగం వేసేసుకుని కలుపుకుందాం. చూడండి, ఇంకా మెత్తగా ఉంది, కనుమ సగం కూడా పట్టేస్తుంది. తీపి చూసుకుని వేసుకోవాలి. ఒక్కో తాటిపండు తీపి తక్కువ ఉంటుంది. ఇంకా పిండి సరిపోయిందో సరిపోలేదో చెక్ చేసుకోవడానికి చేతికి ఆయిల్ రాసుకుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, చేతి నుండి ఊడిపడిపోతుందంటే కనుక ఇంకా పిండి పట్టదు. అదే కొంచెం బాగా ఊడిపడతలేదు అనుకుంటే కొంచెం పిండి కానీ లేదా ఇడ్లీ రవ్వ కానీ వేసుకోవాలి. ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది ఏదైనా కానీ. తర్వాత ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. బెల్లం కరుగుతుంది, అలాగే ఇడ్లీ రవ్వ కూడా నానుతుంది బాగా. నేను తీసుకున్న తాటిపండు స్వీట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను కప్పు బెల్లమే వేసుకున్నాను. అదే స్వీట్ చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ తీసుకుని, ఆయిల్ కవరు కానీ లేకపోతే పాలిథిన్ కవర్ అయినా తీసుకుని ఇలా గారి కింద వేసుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకోవాలి. తీపి తక్కువ ఉన్న తాటిపండు అయితే కనుక ఇంకొక పావు కప్పు బెల్లం పడుతుంది. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండాను మరీ పలచగాను కాకుండా ఇలా వేసుకుంటే సరిపోతుంది. హీట్ చేసుకున్న ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చూడండి, బాగా జార వచ్చేస్తుంది ఆయిల్ కవర్ కాబట్టి. మనం పిండి కూడా కరెక్ట్గా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, ఎందుకంటే లోపలంతా వేగదు. ఇవి మినపగారెలా కాదు, టైం పడుతుంది వేగడానికి. మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వెంటనే గరిటె పెట్టకూడదు. కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిరిగేసుకోవాలి. గారెలు 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 20 రోజుల పైనే నిల్వ ఉంటాయి. మనం పచ్చి కొబ్బరి వేయలేదు కాబట్టి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే పచ్చి కొబ్బరి వేస్తే కనుక కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూడండి, ఈ కలర్ వచ్చాక వేయించేసుకుని తీసేసుకోవడమే. అంతేనండి. మరి మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.